భారతదేశం గర్వించదగినటువంటి దేశ నాయకుల్లో చాలా ప్రశస్తమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి వాడు జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి భారతదేశానికి ప్రధానమంత్రి. ఈ ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఆయన ఒక యాభై సంవత్సరాల తర్వాత భారతదేశం ఏ విధంగా ఉండాలి అని భవిష్యత్తుని రూపుదిద్ది భారతదేశానికి భవన నిర్మాణంలో కానీ, ఫ్యాక్టరీలు కట్టడంలో కానీ, విద్యని అభివృద్ధి చేయటంలో కానీ అనేక మంచి మంచి కార్యక్రమాలు రూపొందించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గారు. అందుకే ఆయన modern architect of pre Indian India అని అంటుంటాం. అండ్ అతను పొలిటీషియన్ కాదు, ఒక రాజకీయ నాయకుడు కాకుండా ఒక స్టేట్స్మెన్. సో ఇలాంటి జాతీయ నాయకుడి గురించి పిల్లలకు తెలియజేయాల్సిన అవసరం మనకు ఉంది. అందువల్ల ఇటువంటి జాతీయ నాయకులు జవహర్లాల్ నెహ్రూ కానీ, లేకపోతే ఇందిరాగాంధీ కానీ, లేకపోతే నెహ్రూ గారు కానీ, వారి యొక్క జన్మదినాలు కానీ, లేకపోతే మన జయంతులు కానీ, లేకపోతే వాళ్ళు వర్ధంతులు కానీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ గొప్పతనం పిల్లలకి చెప్పాలి. మనం చెప్పకపోతే పిల్లలు కొద్ది కాలంలో నాయకులు మర్చిపోయే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఆయన యొక్క ఈరోజు వర్ధంతి సందర్భాన్ని, అంటే యాభై వర్ధంతి, ఆయన ఇప్పుడు చనిపోయి సుమారు యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా పిల్లలకి జవహర్లాల్ నెహ్రూ అంటే ఎవరు, ఆయన దేశానికి చేసినటువంటి సేవలేంటి, ఆయన దేశాన్ని రూపు మా రూపుదిద్దడంలో అంటే ఆధునిక పద్ధతిలో దేశాన్ని తయారు చేయటంలో ఎంత కృషి చేశారు అనేది కూడా మనం తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అందుకు వారి గొప్పతనాన్ని మరొకసారి పిల్లలకు గుర్తు చేసి ఆ విధంగా జవహర్లాల్ నెహ్రూ చెప్పినటువంటి మంచి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పిల్లలు తెలియజేసినట్లయితే పిల్లలు కూడా జాతీయ నాయకుల పట్ల దేశభక్తి, దేశం పట్ల గౌరవం, దేశం పట్ల ప్రేమ పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ ఉద్దేశంతో బాల వికాస్ ఫౌండేషను నాయకులు, జాతీయ నాయకులు అందరి యొక్క వేడుకలు, వర్ధంతులు కానీ జన్మదినాలు కానీ చేస్తూ పిల్లల్ని మమేకం చేస్తూ వారి గురించి వారు తెలుసుకునే అవకాశాన్ని ఈ వర్ధంతులు జరపడం ద్వారా తెలుస్తుంది. పిల్లలందరూ కూడా ఇప్పుడు ఈరోజు నెహ్రూ ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయినారు, ఆయన దేశాన్ని సేవలు ఏంటి అనేది కూడా తెలుసుకోవటానికి ఇటువంటి సమావేశాలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో బాల వికాస్ ఫౌండేషన్ గత పదిహేను సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఫిషింగ్ హార్బర్ బీచ్ రోడ్లో ఉన్నటువంటి బ్రిడ్జ్ స్కూల్లో ఈ సమావేశాన్ని నిర్వహించాం. కాబట్టి పిల్లలందరూ కూడా దీనివల్ల చాలా ఉపయోగం పొందారు.